సెంటర్ లైటింగ్, రోడ్లు, ఈ ఈ పట్టణంలో ముఖ్యంగా యువ యువతకు ఒక మంచి ఇండోర్ స్టేడియం, అట్లాగే ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా మన ఎంపీ అభ్యర్థి అయిన కారుమూరి సునీల్ యాదవ్ గారి సహాయ సహకారాలతో ముఖ్యంగా చింతలపూడి పట్టణాన్ని సుందరీకరణలో కానీ, ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో కానీ, అలాగే జంగారెడ్డిగూడెం పట్టణము ఆ సుందరీకరణము, ఆ జంగారెడ్డిగూడెం పట్టణం అభివృద్ధి, అలాగే నియోజకవర్గం మొత్తం అభివృద్ధిలో నేను మన కారుమూరి సునీల్ యాదవ్ గారి సహాయ సహకారాలతో నేను తప్పకుండా అభివృద్ధిని, నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు మాట్లాడండి.
ఇది మూడో నామినేషన్. మొదటిది ఏ నాళ్ళ నాని గారు ఏలూరులో వేయడం జరిగింది. నిన్న అబ్బయ్య చౌదరి గారు వేశారు. మళ్ళీ ఈరోజు విజయరాజు గారు ఈరోజు మూడోది వేయడం జరిగింది. ఎక్కడ చూసినా గొప్ప స్పందన, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలపడం కానివ్వండి, కార్యకర్తలు, నాయకులు కానివ్వండి, అందరూ ఇక్కడ వచ్చేసిన ysrcp కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ నామినేషన్ ప్రక్రియని తోడుండి వెంటుండి విజయరాజు గారిని ఇక్కడ దాకా తీసుకొచ్చి మనం నామినేషన్ వేయించడం జరిగింది. చూశారు, అక్కడ రోడ్ బ్లాక్ అయిపోయి అంత పరిస్థితి వచ్చింది, ట్రాఫిక్ కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఇదే అర్థం చేసుకోవచ్చు. ఇదంతా చూసి రేపు పొద్దున్న తెలుగుదేశం అభ్యర్థులు నామినేషన్ వేయడానికి కూడా వణికిపోతున్నారు. ఇప్పుడు దాకా వాళ్ళకి సీట్లలో కూడా క్లారిటీ లేదు. కాబట్టి ఇది క్లీన్ స్వీప్ ఎలక్షన్ అవ్వబోతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బంపర్ మెజారిటీతో ముఖ్యమంత్రిగా అవ్వబోతున్నారు. రేపు ఇక్కడ మేమందరం కూడా జగన్మోహన్ వచ్చే విధంగా.
ముఖ్య కారణం గత ఐదు సంవత్సరాలుగా మానవత్వంతో మంచితనంతో చేసిన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి పేదవాడు, ప్రతి సామాన్యుడు జీవితం మీద ఒక ఆసక్తితో బతికే అవకాశాన్ని చూపించారు. పేదరికంలోంచి ప్రతి ఒక్కరిని ఎంతో కొంత బయటికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రతి రైతు, ప్రతి మహిళ, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కరూ కూడా గత స్వాతంత్రం తర్వాత ఈ గత ఐదు సంవత్సరాలు ఒక మార్పు అనేది కనపడింది. పరిపాలన అనేది ప్రతి పేదవాడికి వరకు వచ్చింది, వస్తుంది అని ఉలిక్కిపడేటట్టు చేశారు ప్రజల్ని. ఇదంతా కూడా ఒక అభిమానంతో, ప్రేమతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా మనకు విజయరాజు అనే ఆయన మనకి ఎమ్మెల్యే స్థానిక ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. చింతలపూడి నియోజకవర్గంలో నేను ఇక్కడ స్థానిక ఎంపీగా ప్రతినిధిగా ఈ ఐదేళ్లు గర్వంగా మీ అందరి ముందు నిలబడి చెప్పగలను. నియోజకవర్గ సొంత నియోజకవర్గం కాబట్టి నేను కూడా బాధ్యత తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశం తీసుకొని ఈరోజు నాన్నగారి పేరు నిలబెట్టినందుకు గర్వంగా మీ అందరి ముందు నేను వైసీపీ తరఫున మాటిస్తున్నాను. ఆ యాభై వేలు మెజారిటీ వచ్చేటట్టు అందరం కూడా కష్టపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బహుమానం కింద చింతలపూడి నియోజకవర్గాన్ని అంకితం చేయడమే కాదు, చింతలపూడికి రావాల్సిన ముఖ్యమైనది చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టు. అది మీ అందరికీ కూడా ఇక్కడున్న ప్రజలకి నేను మాటిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ఇక్కడికి ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ మాట ఇవ్వబోతున్నారు. మనందరికీ తెలిసినట్టు ఆయన ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకొని తీరుతారు. ఈ గత ఐదు సంవత్సరాల్లో కోవిడ్ గురించి, కరోనా గురించి వెనకబడిన మాట నిజం. ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి మనం అప్లాండ్లో ఉన్న సాగునీరు ప్రతి ఊరికి, ప్రతి చెరువుకి అందజేయబోతున్నామని మీ అందరికీ మాటిస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.